హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇక వీకెండ్ వచ్చేస్తే ఇక అందరూ నాగ్ సార్ కోసం అలాగే ప్రోమో కోసం ఎదురు చూస్తుంటారు కదా. అంతకు మించి ఎలిమినేషన్ కోసం ఈసారి ఎంతగా ఎదురు చూస్తున్నారంటే, ఎందుకంటే ఇక ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు ఎలిమినేషన్ కోసం నేనా నేనా నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నారు. సో ఇక గౌరవ్ అండ్ నిఖిల్ అండ్ దివ్య వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎలిమినేషన్లోకి వస్తారా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, టర్న్స్ మీద టర్న్స్ అయితే తిరుగుతున్నాయి. అందుకే ఒకరు కూడా కన్ఫామ్గా వీళ్ళు అని చెప్పలేకపోతున్నారు. అందరూ కూడా ఊహకే వదిలేశారు. ఎందుకంటే ఇక ఫైర్ స్టార్మ్స్ అని వచ్చిన నలుగురు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఇప్పటికే వెళ్ళిపోయారు. ఇక ఉండేది ఇద్దరు మాత్రమే. ఇక ఉన్న ఇద్దరు కూడా నిఖిల్ అయితే చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా ఆడుకుంటూ లేదంటే చిన్నగా మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. ఇక గౌరవ్ నిజంగా నాకు ఫస్ట్ టైం ఒక వ్యక్తి గురించి ఇలా చెప్పాలి అంటే బాధేస్తుంది, అయినా చెప్పక తప్పదు. నిజంగా ఈ అబ్బాయి చాలా చీడ పురుగు లాంటి వాడే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇతను చెడిపోయేది కాక పక్కన వాళ్ళని కూడా చెడిపేస్తున్నాడు. సో అనవసరంగా నిఖిల్ మనసులో చాలా పాయిజన్ లాగా ప్రతి ఒక్కరి మీద వీళ్ళిట్లా వీళ్ళిట్లా వీళ్ళు నీకు ద్రోహం చేశారు, నువ్వు మాట్లాడు మాట్లాడని తనని కూడా చెడిపేస్తున్నట్టు అనిపించింది. నిన్న నిజంగా ఎపిసోడ్లో బ భరణి గారి గురించి అలాగే సంజన గారి గురించి కెమెరాలకు వచ్చి చెప్పడం అలాగే నిఖిల్కి వెళ్ళి చెప్పడం నిజంగా చాలా అంటే చాలా వరస్ట్గా అనిపించింది. ప్రతిదీ కూడా ఏదో ఇతను మాత్రమే కరెక్ట్, మిగిలిన వాళ్ళు రాంగ్ అన్నట్టుగా చెప్తూనే వస్తున్నాడు. ఇక ఒక్కసారి వింటే ఓకే, కానీ ప్రతిసారి అదే రిపీట్ చేస్తే విరక్తి పుడుతుంది కదా. ఇక గౌరవ్ అయితే కన్ఫామ్గా వెళ్ళిపోతాడని చెప్తున్నారు. ఇక దివ్య కూడా కన్ఫామ్ అని అంటున్నారు. ఇక నిఖిల్ కూడా కన్ఫామ్ అంటున్నాడు. కానీ ఇక్కడ డబల్ ఎలిమినేషన్ అయితే ఉండబోతుంది. సో ఫైర్ స్టార్మ్స్ ఇద్దరూ ఎగిరిపోతారా, లేదంటే దివ్యాని సేఫ్గా ఉంచి వీళ్ళిద్దరిని తీసేస్తారా, లేదంటే ఒకరు ఫైర్ స్టార్మ్ ఒకరు దివ్యాని తీసేస్తారా అనేది మాత్రం చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. మరి మీరు ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందో కన్ఫామ్ అయితే చేసేసేయండి. అలాగే ఇక దివ్య కానీ దివ్య కూడా చాలా ఓవర్గా చేసింది భరణి గారి విషయంలో. తనూజాను ఎత్తుకున్నారు కదా, కెప్టెన్ అయితే నన్ను ఎందుకు ఎత్తుకోలేదని అంటుంది. ఈమె ఏమైనా చిన్న పాప ఎత్తుకునేదానికి? ఆయన తనూజ విషయంలో కూడా ఎత్తుకోవడం అంత అవసరం కూడా లేదు. బట్ ఇక ఆయన ఏం చేయలేము. ఇక్కడ దివ్య గాని వెళ్ళిపోతే ఖచ్చితంగా తనూజాకి అగేనెస్ట్గా ఉన్న ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతారని బాగా స్ట్రాంగ్గా టాక్ అయితే వినబడుతుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.